Praise the Lord. నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. యెషయా అరవై రెండు మూడు. మన తల్లిదండ్రులు మనం మంచి పొజిషన్లో ఉండాలి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఆశిస్తూ ఉంటారు కదండి. అలాగే మన తండ్రి కూడా, అంటే మన యేసయ్య కూడా ప్రతి విషయంలో మనం కూడా ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఆశిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం ఆయన చేతిలో ఉంటామో అప్పుడు మన ప్రతి ప్రవర్తనలోనూ, మన యొక్క జీవితంలోనూ, ఆలోచనలోను, తలంపుల్లోనూ మనం ఎప్పుడైతే దేవుని స్థానం ఇస్తామో భూషణ కిరీటముగా నిన్ను ఉంచుతాడండి. అంటే దానికి అర్థము అందమైన కిరీటం నీకు ఇవ్వాలని ఆశిస్తున్నాడు. అంతేకాకుండా రాజకీయ మకుటము అంటే దానికి అర్థము నీవు ఉన్నత స్థాయిలో ఉండాలి, అందమైన కిరీటంతో పాటు అధికారిగా కూడా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన చేతిలో మన అధికారం పెట్టి ఆయనకు తగినట్టుగా, ఆయనకు మాదిరికరంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో నీ ప్రతి అక్కర్లోనూ నీకు నిన్ను అందముగా, నిన్ను రాజకీయ మకుటముగా ఉంచాలని ఆశిస్తున్నాడు. నీ జీవితాన్ని దేవుని దగ్గర పెట్టు, విశ్వాసంతో ఎదురుచూడు.